హైదరాబాద్‌లో పలుచోట్ల భారీ వర్షం కురిసింది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, పంజాగుట్ట, అలాగే ఖైరతాబాద్, నాంపల్లి, కోఠీల్లో వర్షపాతం నమోదైంది. పలు ప్రాంతాల్లో ట్రాఫిక్ జాముతోటి వాహనదారులు ఇక్కట్లు పడుతున్నారు. జీహెచ్ఎంసీ సిబ్బంది అప్రమత్తమై పరిస్థితిని పర్యవేక్షిస్తోంది. హైదరాబాద్ సిటీలో మళ్లీ కుండపోత వర్షం కురిసింది. ఉరుము లేదు, మెరుపు లేదు, ఉన్నట్టుండి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. సిటీలోని చాలా ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. మధ్యాహ్నం రెండు గంటల తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశం మేఘావృతమై చీకట్లు కమ్మేశాయి. హైదరాబాద్ సిటీలోని బషీర్బాగ్, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్, షేక్పేట, మెహదీపట్నం, హిమాయత్ నగర్, ఫిల్మ్ నగర్, నారాయణగూడ, పంజగుట్ట, ఎర్రమంజిల్, లక్డీకాపూల్ ఏరియాల్లో భారీ వర్షం పడుతోంది. రోడ్లు జలమయమైపోయాయి. ఈ ప్రాంతాల్లో ట్రాఫిక్ నిదానంగా సాగుతోంది. నగరంలో కురుస్తోన్న జోరు వానతోటి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. భారీ వర్షం నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచిస్తున్నారు. ద్రోణి ప్రభావంతో హైదరాబాద్తో పాటు తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. కుండపోత వర్షంతో పలు కాలనీలు, లోతట్టు ప్రాంతాలు జలమయమైపోయాయి. రోడ్లన్నీ కాలువలను తలపిస్తోన్న దృశ్యాలను చూస్తున్నాము. రోడ్ల మీద టైర్ లోతు వాన నిలిచిపోయింది. కార్లన్నీ స్ట్రక్ అయిపోయిన దృశ్యాలను చూస్తున్నాము. అనేక ప్రాంతాల్లో, కూడళ్లలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. మోకాలి లోతు నీటిలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక చోట్ల మ్యాన్ హోల్స్ ట్రబుల్ ఇస్తూ ఉన్నాయి. వాటర్ ఫ్లో అవ్వట్లేదు. రోడ్డు మీద నిలిచిపోయింది వాటర్. ఆ నీటిలోనే వాహనదారులు ఇబ్బందులు పడుతూ ప్రయాణాలు చేస్తున్న దృశ్యాల్ని చూస్తున్నాము. ఉన్నట్టుండి ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. రెండు గంటల నుంచి ఒక్క ఉదుటున హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తోంది.
మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రణీత, మీరు ఏ ఏరియాలో ఉన్నారో, అక్కడ పరిస్థితి ఏంటి?
హైదరాబాద్లో కురిసినటువంటి భారీ వర్షానికి రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. Present Banjara Hills road number three main రోడ్లో మనం ఉన్నాము. మెయిన్ రోడ్లో చూడొచ్చు, కంప్లీట్ ఒక ప్లేస్లో వాటర్ లాగైనా సరే దాని ఇంపాక్ట్ మొత్తం కిలోమీటర్ల మేర పడుతుంది. సో బంజారాహిల్స్ ముందు ఏదైతే పార్క్ హైట్ హోటల్ ముందు చూస్తే మొత్తం అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బందితో పాటు ఉన్నటువంటి అధికారులు మొత్తం లాగైపోయినటువంటి వాటర్ను తరలించేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. దీంతో కేవలం ఇక్కడ ఉన్నటువంటి left side of the road కి మాత్రమే వాటర్ లాగైపోయింది. అయితే ఈ దీని ఇంపాక్ట్ దాదాపు జూబ్లీ చెక్ పోస్ట్ వరకు కూడా మనకు కనిపిస్తుంది. సో మెయిన్ రోడ్డు కావటంతో భారీగా వాహనాలు స్తంభించిపోతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. అయితే ఆ చెక్ పోస్ట్ నుండి ఇక్కడి వరకు క్లియర్ గా వచ్చినప్పటికీ ఇక్కడ జామ్ అయిపోయినటువంటి ఈ వాటర్ కారణంగా మొత్తం ట్రాఫిక్ అంతా కూడా చాలా స్లో మూమెంట్ మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో లాగ్ అయిపోయినటువంటి వాటర్ కోసం అక్కడ తీసేటువంటి ప్రయత్నాన్ని ట్రాఫిక్ పోలీసులు చేస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి ఆ వర్షానికి మొత్తం ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒకసారి మనం చూడొచ్చు. అయితే ఇప్పటికే ఆ వర్షం స్టాప్ అయిపోయినప్పటికీ ఇంకా సాయంత్రం కూడా హెవీ రెయిన్ పడేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వాహనదారులు అలర్ట్ గా ఉండాలి. ట్రాఫిక్ కి సంబంధించినటువంటి ఆల్టర్నేట్ రూట్స్ ని కూడా చూసుకోవాల్సిందిగా ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్నారు. విడుదల శ్రీజతో బంజారాహిల్స్ నుండి ప్రణీత, TV nine.
So ఇది పరిస్థితి. ఇంకాస్త బెటర్ బంజారాహిల్స్ ప్రాంతం, కానీ కొన్ని ప్రాంతాలు లైక్ ఖైరతాబాద్, పంజాగుట్ట, అమీర్పేట్ ఇలాంటి ప్రాంతాల్లో, ముఖ్యంగా చౌరస్తాల్లో, కూడళ్లలో, అలాగే లోతట్టు ప్రాంతాల్లో అయితే దయనీయంగా ఉంది పరిస్థితి. ఒక్క ఉదుటున పెద్ద మొత్తంలో కురిసిన వర్షానికి రోడ్ల మీద నీరు నిలిచిపోయింది. ఈ నేపథ్యంలో ప్రయాణికులు రోడ్డు మీద అవస్థలు పడుతూ వెళుతున్న దృశ్యాలు. సో మీరు చూస్తున్న విజువల్స్ మిట్ట మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలోవి, కానీ చూస్తే అది సాయంత్రం ఆరయ్యిందా అన్నట్టు వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. సో పెద్ద ఎత్తున ఒక్క ఉదుటున వర్షం పడింది. దాంతో అనేక ప్రాంతాలు ఇలా జలమయమైపోయాయి. అండ్ మళ్ళీ ఇంకొకసారి వాన పడే అవకాశం ఉన్నట్టుగా వాతావరణ శాఖ హెచ్చరికలు ఇస్తున్న నేపథ్యంలో అవసరమైతే తప్పితే బయటకు రావద్దన్న సూచనలు వాతావరణ శాఖ చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనకు కనిపిస్తోంది.